Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. నూట ముప్పై నాలుగో కీర్తన రెండో వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము నూట ముప్పై నాలుగో కీర్తన రెండో వాక్యాన్ని మనము చదువుదాం. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాయబడినటువంటి యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి అని రాయబడి ఉంది. అవును నా దేవుని బిడ్డలారా, మరి మన చేతులు ఎటువైపు మనం ఎత్తుతున్నాం? మరి మన చేతులు ఎవరి తట్టు మనం ఎత్తుతున్నాం అని మనం ఆలోచించినప్పుడు, మరి ఈ లోకంలో ఉన్నటువంటి ఏ మనుషుని వైపు కూడా, ఏ యొక్క రక్త సంబంధి వైపు కూడా, ఏ బంధువుల వైపు కూడా మన చేతులు ఎత్తినప్పుడు మనకి ఎటువంటి సహాయము ఉండదండి. కానీ మన ప్రభువును, మన రక్షకుడైనటువంటి మన యొక్క ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తు వైపు మన చేతులు ఎత్తినప్పుడు నా దేవుని బిడ్డలారా, ఉన్నతమైనటువంటి స్థలంలో నుంచి దేవుడు మనకు సహాయం చేస్తాడండి. హల్లెలూయా. అందుకనే పరిశుద్ధమైనటువంటి స్థలము వైపే మనం చేతులెత్తాలి. హల్లెలూయా. పరిశుద్ధ స్థలము నే ఆలోచించండి, ఈ లోకంలో ఏది పరిశుద్ధ స్థలము? ఎక్కడుంది పరిశుద్ధ స్థలము? ఏ చోటికి పరిశుద్ధ స్థలము అని పేరు పెట్టబడింది అని మనం ఆలోచించినప్పుడు ఎటు చూచినా లోకమంతా అపవిత్రతే అండి. ఎటు చూచినా లోకమంతా పాపమేనండి. ఎటు చూచినా లోకంలో ఎక్కడ చూసినటువంటి భయంకరమైనటువంటి దుర్నీతి అండి. అయినప్పటికీ నా దేవుని బిడ్డలారా, ఈ లోకములో అంత భయంకరమైనటువంటి ఈ లోకము ఉన్నప్పటికీ కూడా పరిశుద్ధ స్థలము అని పిలువబడినటువంటి మరి ఒక స్థలం ఉందండి. అదే దేవుని మందిరం. హల్లెలూయా. దేవుని మందిరం. అక్కడ యేసు రక్తము చేత కడగబడినటువంటి పరిశుద్ధులు అక్కడ ఉంటారండి. ప్రార్థన చేసేటువంటి పరిశుద్ధులు అక్కడ ఉంటారండి. కనుక నా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క మందిరం తట్టు, ఆయన నివసిస్తున్నటువంటి ఆ పరిశుద్ధ ఆలయము తట్టు, ఆ పరిశుద్ధమైనటువంటి స్థలము తట్టు మనం చేతులెత్తినప్పుడు నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువు మనల్ని ఆదరిస్తాడు. అంతేకాదండి, పరిశుద్ధ స్థలం వైపు మన చేతులెత్తి యెహోవాను సన్నుతించాలండి. దేవుని సన్నిధికి వెళ్ళిన మనము, పరిశుద్ధ స్థలం వైపు చేతులెత్తిన మనము మౌనముగా ఉండకూడదు. అక్కడ మనము యెహోవాను సన్నుతించాలి. కనుక ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని మందిరానికి వెళ్తున్నావు, కానీ కానీ నీవు ప్రభుని సన్నుతిస్తున్నావా, ప్రభుని ఆరాధిస్తున్నావా అనేది మనం గమనించినప్పుడు, ఎప్పుడైతే మనము హృదయపూర్వకంగా ప్రభుని మనము ప్రభుకి మనం అప్పగించుకుంటామో అప్పుడు దేవుడు మనల్ని ఆదరిస్తాడండి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం మందు నీ మాటలు నా తండ్రి అయా వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, నీ మా అయా నా తండ్రి యెహోవా వైపున ప్రభా మేము చేతులు ఎత్తటానికి, అయా పరిశుద్ధమైనటువంటి స్థలం వైపున మా చేతులు ఎత్తటానికి మీరు కృప చూపమని, అయా నిన్ను సన్నుతించే భాగ్యాన్ని మీరు మాకు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.